చెత్తగుండి వెంటనే, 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 చెత్తగుండి వెంటనే.
Welcome to KVTV, అందరి కోసం అనుక్షణం. ఈరోజు సిద్దిపేట జిల్లా కేంద్రంలోని సిద్దిపేట మండలం రూరల్ బుసాపూర్ విలేజ్లో అయితే మనము ఉండడం జరిగింది. ఇక్కడ సుమారు బుసాపూరు అదేవిధంగా వరదరాజుపల్లెకి సంబంధించినటువంటి శివాలలో ఇక్కడ చెత్త యార్డు డంపుకు సంబంధించినటువంటి ఇక్కడ 2009-10లో మధ్యలో వేసిరని చెప్పేసి గ్రామస్తులు అయితే చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ డంప్ యార్డు వేయడం వల్ల పూర్తిగా ఈ గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే ఈ డంప్ యార్డు వల్ల ఈ చెత్త వల్ల నైట్ పూట పూర్తిగా దుర్వాసన వచ్చి చిన్నపిల్లలకు పూర్తిగా అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయని చెప్పేసి తెలియడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే వర్షాకాలం వస్తే వాటి నీరు అయితే ఏదైతే ఉందో పూర్తిగా కిందికి జారి చెర్లలకు పూర్తిగా వెళ్ళి ఈ కలుషితమైనటువంటి నీరు మొత్తం చెర్లలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి చేపలు మొత్తం కలుషితమై చనిపోయినటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి ఇక్కడ గ్రామస్తులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరిన్ని వివరాలు, పూర్తి వివరాలు గ్రామస్తులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి అన్న.
ఇది బుస్సాపూరు గ్రామ పంచాయతీ సర్వే నెంబర్ 353లో గత 13 సంవత్సరాల క్రితం చెత్తకుండి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ఏమని చెప్పినారంటే కొద్ది కొద్ది చెత్త పోసి ఇక్కడ నుంచి తీసివేద్దామని, ఎరువు తయారేద్దామని చెప్పినారు. తర్వాత 2018లో ఈ బయోగ్యాస్ అనేది తీసుకొచ్చి ఇక్కడికి సిద్దిపేటలో ఉన్న మొత్తం తడి చెత్త పొడి చెత్త మొత్తం తీసుకొచ్చి ఇక్కడ గ్యాసు తయారు చేసి అక్కడ ఉన్న అందులో ఉన్న రసాయనం అంతా ఈ పక్కన ఉన్న చెరువు కుంటలోకి విడిచిపెట్టడం జరుగుతుంది. ఆ చెరువు కుంటలో ఉన్న చేపలు మొత్తం కూడా మొత్తం పూర్తిగా ఒక 10 క్వింటాల చేపలు దాదాపు చనిపోవడం జరిగింది. అది ఇంకా వర్షాలు ఎక్కువ పడితే దీనిలో నుంచి మత్తడి దుంకితే దాదాపు ఇక్కడ నుంచి మన Varadarajupalli, Govardhanagiri, Gudikandula, Ande, పోను కూడవెల్లి వాగులో కలిసి ఈ వాటర్ పోయి కాబట్టి అన్నిటికీ మనకు ఇది ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మళ్ళొకటి ఇది విషయం ఏంటంటే చాలా రోజుల కింద ఉన్నది కాబట్టి ఇది ఆ వాటర్ అనేది భూగర్భ జలాలకు ఇనికి అది మన చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు కూడా మనం తాగే నీరులో కూడా కలుషితం అవుతుంది కాబట్టి వచ్చే ఫ్లోరైడ్ వాటర్ వస్తుంది కాబట్టి రేపు రాబోయే తరాలకు పిల్లలు కూడా అంగవైకల్యంతో పుట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి దీని గురించి ఇప్పుడే దీన్ని ఏరు పారక ముందుగా తీసివేద్దామనే ఉద్దేశం కొద్దీ ఈరోజు మా బుస్సాపూర్ గ్రామంలో చెత్తగుడి దగ్గర ధర్నా చేయడం జరిగింది.
అదేవిధంగా ఈరోజు మరొక రైతును అడిగి తెలుసుకునే ప్రయత్నిద్దాం. చెప్పండి, ఇప్పుడు మీకు ఈ పంట ఈ డంప్ యార్డ్ వల్ల ఈ పూర్తిగా పంటలకైతే కలుషితమైనటువంటి నీరు వస్తుందని చెప్పేసి అంటారు కదా, ఏ విధంగా అంటే డంప్ యార్డ్ ఎక్కడ ఉన్నది, నీరు ఏ విధంగా ప్రవహిస్తుంది, ఎటువైపుగా?
డంప్ యార్డ్ ఇక్కడ ఉంది. ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ 2 కిలోమీటర్లోకి చెరువులోకి వెళ్ళిపోయి కింద వాటర్ అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయి వాటర్ కలుషితం అవుతుంది. మరియు దుర్వాసన వల్ల బుస్సాపూర్ గ్రామ నివాసుల అందరికీ దుర్వాసన వచ్చి బాగా ఇబ్బంది అవుతుంది. డెంగ్యూ అది, మలేరియా, దోమలు కుట్టడం వల్ల ఇవన్నీ ఇబ్బందులు అవుతున్నాయి. ఇక్కడ రైతులు ఉన్న వాళ్ళు పంట వేసుకొని ఇక్కడ పొలాల కాడ అన్నం తిందామంటే తినరాకుండా మొత్తం స్మెల్తోని బాగా నిండిపోయి ఇక్కడ చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ బయోగ్యాస్ అని పెట్టారు. బయోగ్యాస్ వల్ల స్లర్రింగ్ వల్ల ఇక్కడ పాడి పశువులకు ఇబ్బంది అయ్యి గొర్రెలు చనిపోయినాయి, మొన్న ఆవులు చనిపోయినాయి, ఇక్కడనే ఆవులు కూడా చనిపోయినాయి. నిన్నాక మొన్న 3 డేస్ బ్యాక్ ఒక దాదాపు 10 టన్నుల చేపలు చనిపోయినాయి. దాని గురించి ఈరోజు కలెక్టర్ మేడంకి కూడా లెటర్ వేయడానికి వెళ్ళారు మా గ్రామ ప్రజలు. అందరూ కలిసికట్టి ఇది మాకు చెత్తకుండి ఇక్కడ ఉండకూడదని మేము నిర్ణయించి ఇక్కడ ఈరోజు ధర చేయడం జరుగుతుంది.
సుమారు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ డంప్ యార్డ్ ఇక్కడ ఉన్నది?
ఇక్కడ 13 సంవత్సరాల నుంచి డంప్ యార్డ్ ఉన్నది.
అంటే 13 సంవత్సరాల నుంచి ఈ సమస్య అనేది నెలకొన్నది.
13 సంవత్సరాల నుంచి లేదు, మాకు గత ఒక 6 ఇయర్ నుంచి ఈ సమస్య అవుతుంది. కొంచెం కొంచెం ఉండే ఈ 2-3 ఇయర్స్ బ్యాక్ నుంచి బాగా వ్యాపించి సమస్య ఎక్కువైపోయి దుర్వాసన ఎక్కువైపోయి మాకు రాను రాను వాటర్ కలుషితమై ఈ గ్రౌండ్ వాటర్ కూడా మొత్తం కలుషితమై ఎక్కడ బోర్ వేసినా కానీ బోర్లో ఫ్లోరైడ్ ఎక్కువైపోయి ఇప్పుడు నీళ్లు తాగకుండా చేతులు కూడా అడుక్కోకమని చెప్పి వాళ్ళే వచ్చి చెప్పిపోయారు మాకు సాలరు.
ఓకే, చూసుకోవచ్చు, బుసాపూర్ గ్రామంకి సంబంధించినటువంటి ఏదైతే రైతులు ఉన్నారో ఆ గ్రామ ప్రజలు పూర్తిగా ఈ డంప్ యార్డ్ వల్ల కలుషితమైనటువంటి నీరు కానీ ఈ చిల్లరలకు పోయి చేపలు చనిపోయినటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇంకొక రైతును అడిగి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ దుర్వాసన అనేది చాలా వచ్చి గ్రామంలో ఇబ్బంది జరుగుతూ ఉందని చెప్పేసి అన్నట్టు ఎట్లాంటి?
బుస్సాపూర్లో సాయంత్రం అయిందంటే దుర్వాసన, తెల్లారి మార్నింగ్ 6 గంటల వరకు ఇదే దుర్వాసన. దీనివల్ల చాలా అనారోగ్యాలు, చాలా జ్వరాలు. మా ఊళ్ళో డాక్టర్ దగ్గర లైన్ కట్టి సాయంత్రం నుంచి 6:30 నుంచి 9 గంటల దాకా లైన్ కట్టి లైన్ కట్టి జ్వరాల పాలయ్యి చాలా ఇబ్బందుల పాలవుతున్నాం మేము. దానికి మేము కమిషనరేట్కి ఇంతకుముందుకే ఆల్రెడీ ఫిర్యాదు ఇచ్చినాము. అప్పుడు వేరే కమిషనర్ ఉండే, అప్పుడు కూడా ఫిర్యాదు ఇచ్చినాం. దానివల్ల ఆయన ఏం చెప్పినప్పుడు ఒక 1 ఇయర్లో మేము ఇది కాల్ చేస్తామని చెప్పిండు. అయినా ఆ కమిషనర్ పోయి మళ్ళీ కొత్త కమిషనర్ వచ్చిండు. ఈ కమిషనర్ చెప్తుండే మాకు ఇవాళ ఫిర్యాదు రాలేదు, మేము కొత్తగా వచ్చామని చెప్పేసి ఇలా ఈ కమిషనర్ చెప్తుండు. దీనివల్ల మాకు చాలా నష్టమవుతుంది. దయచేసి మాకు అందరూ పోలీసులు కానీ మన కమిషనర్ కానీ అందరూ న్యాయం చేసి దీన్ని ఖచ్చితంగా తొందరగా తొలగించాలని కోరుతున్నాం.
ఇంకొక రైతును మనం అడిగే ప్రయత్నం చేద్దాం. మీరు ఈ అంటే పూర్తిగా మీకు ఎట్లాంటి సహాయ సహకారాలు కావాలి, మీకు ఎట్లాంటి న్యాయం కావాలని చెప్పేసి అనుకుంటారు?
సార్ గిన కమిషనర్ సార్ గిన మాట్లాడింది తడి చెత్త పొడి చెత్త వస్తుందని చెప్తారు. కాకపోతే ఇక్కడ శవాలు వస్తున్నాయి, మళ్ళీ సర్జికల్స్ వస్తున్నాయి. ఇవి వీటి వాసన వల్ల సాయంత్రం పూట కాదు మన జంతువులు కూడా చచ్చిపోతున్నాయి. వీటిని తిన్న కుక్కలు గిన జనాల మీదకి ఎగబడి కరుస్తున్నాయి, లేగదూడలు అవన్నీ చచ్చిపోతున్నాయి. కాకపోతే ఇది ఇప్పుడు హామీ ఇచ్చి జరుపుదామనే ఉద్దేశం కాదు, తక్షణమే ఇక్కడికి బండ్లు రావద్దు. వీటి వల్ల శ్వాస మీద ఇబ్బందులు అవుతున్నాయి, చిన్న చిన్న పిల్లలు ఆరోగ్యాల పాలై హాస్పిటల్కి కూడా అవుతుంది. ఇది ఇప్పుడు ఇన్ని రోజులు జరిగింది, ఇంకా ఎదుర్కొంటున్నాం. ఇప్పుడు సార్గిన ఏమంటారు, ఇప్పుడు తక్షణం అయితే కాదు, ఇంకా ఓపిక పట్టాలని సార్గిన మాట్లాడుతారు. అప్పటి వరకు ఈ బాధలు భరించమని సార్గిన చెప్తున్నారు. అట్లా భరించుకుంటూ పోతే ప్రాణాలు పోతే తప్ప దానికి మించి ఏం చేసేలేదు. అంత అయిపోయి నష్టం జరగకముందే తక్షణమే బండ్లు ఆపాలి. ఈ పోకుండా ఉండడానికి ఏం చేయడానికైనా సిద్ధం, అంతే.
ఓకే, చూసుకోవచ్చు. బుసాపూర్ గ్రామానికి సంబంధించినటువంటి రైతులైతే తక్షణమే మాకు సంబంధించినటువంటి ఇట్లాంటి దుర్వాసన కానీ కలుషితమైతే నీరైతే ప్రవహిస్తూ ఉంది. అట్లా పూర్తిగా గ్రామంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు జరుగుతున్నాయని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వెంటనే ఈ గ్రామానికి సంబంధించినటువంటి పూర్తిగా వీళ్ళకి న్యాయం చేసే విధంగా మాకు న్యాయం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గ్రామ ప్రజలు తెలియజేస్తూ ఉన్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో ఆనంద్.
ఇప్పుడు ఆనే ఉంటుంది సార్.
ఆడనే ఉంటుంది పైన.
సార్, ఒకే సార్, ఇక మాకు
మీరేమంటారు సార్? మేము ఇచ్చినామంటారు అంతే.
మాకు అద్దు సార్, ఇక మాకు ఇబ్బంది సార్, మాకు అప్పుడు మేము ఆఫీసు చుట్టూ తిరగాలి, అప్పుడు మేము తిరగాలి ఆఫీసు.
మేము ఇచ్చినామయ్యా, పైన ఆఫీస్లో కూడా అలో చేస్తారు, 3 మెంబర్స్ అలో చేస్తారు. అక్కడ రానియరు, అలో లోపల రానియరు.
ఆఫీసులో మమ్మల్ని రానియరు, మొత్తం చూస్తే రానియరు ఆఫీసులకు.
రానియరు.
అరే తెలియని మ్యాటరా?